Hi friends, welcome to Subhasri channel. When do you use a capital letter in English? మీరు ఇంగ్లీష్లో పెద్ద అక్షరాన్ని ఎప్పుడు ఉపయోగిస్తారు అన్నది మనం ఈవేళ నేర్చుకుందాం. Use a capital letter for the first letter in a sentence. మనం ఇంగ్లీష్లో ఏదైనా సెంటెన్స్ రాసినప్పుడు ఫస్ట్ లెటర్ని క్యాపిటల్ లెటర్స్లోనే రాయవలసి వస్తుంది. For example, the dog is barking. ఇక్కడ టీ అన్నదే ఫస్ట్ లెటర్ కాబట్టి సెంటెన్స్లో మనం టీని క్యాపిటల్ లెటర్స్లో రాస్తాం. సెకండ్ ఎగ్జాంపుల్, కమ్ here. ఇక్కడ సి అన్నదే ఈ సెంటెన్స్లో ఫస్ట్ లెటర్ సి కాబట్టి మనం దీన్ని క్యాపిటల్ లెటర్స్లో రాస్తాం. Always use a capital letter for the word I. I అంటే నేను. నేను అనే పదం ఇంగ్లీష్లో ఎప్పుడైనా రాసినా మనం దాన్ని క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. అది ఎక్కడైనా అవ్వచ్చు, సెంటెన్స్లో ఫస్ట్లో రాసిన, మధ్యలో రాసిన, లాస్ట్లో రాసిన ఐ యొక్క దాన్ని క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. I'm eight years old. ఇక్కడ ఐ బిగినింగ్లో వచ్చింది, అయినా కానీ మనం క్యాపిటల్ లెటర్స్లోనే రాసాం. Tom and I are good friends. ఇక్కడ ఐ మధ్యలో రాసాం, కానీ మన రూల్ ప్రకారం ఎప్పుడైతే నేను అనే పదాన్ని మనం సెంటెన్స్లో రాస్తామో దాన్ని క్యాపిటల్ లెటర్స్లో రాయాలి. ఇక్కడ మధ్యలో రాసాం కాబట్టి ఐ అన్నదాన్ని మనం క్యాపిటల్ లెటర్స్లో రాసాం. Use a capital letter for the names of people. ఎప్పుడైనా మనం మనుషుల పేర్లు రాస్తున్నప్పుడు ఇంగ్లీష్లో దాని ఫస్ట్ లెటర్ క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. For example, Prabhas, Raghu, Aarti, Jyothi, Durga Prasad. ఇక్కడ ఫస్ట్ లెటర్ అన్ని పేర్లలో మనం క్యాపిటల్ లెటర్స్లోనే రాసాం. ఎగ్జాంపుల్ చూస్తాం. My best friend's name is Prabhas. ఇక్కడ పి అన్నది మనం క్యాపిటల్ లెటర్స్లో రాసాం. Use a capital letter for the names of places. మనం ప్లేసెస్ పేర్లు ఎప్పుడైనా రాసినా ఇంగ్లీష్లో దాని ఫస్ట్ లెటర్ మాత్రం క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. For example, National Museum, Kerala Zoo, Mumbai, Sikkim. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. They went for marriage event in Hyderabad. ఇక్కడ హైదరాబాద్ అన్నది ప్లేస్ కాబట్టి and H is the first letter, ప్లేస్లో ఫస్ట్ లెటర్ కాబట్టి మనం దీన్ని క్యాపిటల్ లెటర్స్లో రాస్తాం. ప్లేస్ అంటే అది కంట్రీ అవ్వచ్చు, స్టేట్ అవ్వచ్చు, విలేజ్ అవ్వచ్చు, టౌన్ అవ్వచ్చు. ఏదైనా ప్లేస్ పేర్లు రాస్తున్నప్పుడు మనం దాన్ని ఫస్ట్ లెటర్ క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి.
Use a capital letter for festivals, holidays, days of the week, month of the year. మనం ఏదైనా పండుగలో లేదా సెలవులో లేదా వారం వారాలో లేదా సంవత్సరంలో ఉన్న నెలలో రాస్తున్నప్పుడు ఇంగ్లీష్లో దాని ఫస్ట్ లెటర్ ఇన్ క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. For example, New Year's Day, Diwali, Christmas, Labour Day, Mother's Day, Sunday, Monday, Friday, January, May, July, October etcetera. ఇక్కడ మనం ఫస్ట్ లెటర్ అన్ని అన్ని వర్డ్స్లో క్యాపిటల్ లెటర్స్లోనే రాసాం. We are eagerly waiting for Diwali celebration on November. ఇక్కడ దివాళీ అన్నది ఫెస్టివల్ అండ్ నవంబర్ అన్నది నెల. సో ఫెస్టివల్లో ఫస్ట్ లెటర్ మనం డీని క్యాపిటల్ లెటర్స్లో రాసాం. నెల నవంబర్ అన్నది ఇది ఒక నెల. ఎన్ అన్నది ఫస్ట్ లెటర్ కాబట్టి మనం దీన్ని క్యాపిటల్ లెటర్స్లో రాసాం. ఇప్పుడు మనం ఒక చిన్న ఎక్సర్సైజ్ చేద్దాం. Circle the letters that should be capitals. First example, Geetha and I are good friends. ఇక్కడ గీత అన్నది సెంటెన్స్లో first letter is G and G is also a person name, మనిషి పేరు కాబట్టి మనం జీని క్యాపిటల్ లెటర్స్లో రాస్తాం. And I, as per rule, నేను అనే పదాన్ని ఇంగ్లీష్లో ఎప్పుడు వాడినా ఎక్కడ వాడినా దాన్ని క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. Second sentence, we are going to Kashmir during our summer vacation. ఇందులో మనం ఫస్ట్ తెలుసుకుందాం. ప్లేస్ పేరు is Kashmir and beginning of the sentence is W. So డబ్ల్యూని మనం Capital Letter క్యాపిటల్ లెటర్స్లో రాస్తాం. And Kashmir is the place name. So కేని మనం క్యాపిటల్ లెటర్స్లో రాస్తాం. Third one, here is an interesting football game on Sunday. ఈ సెంటెన్స్లో హెచ్ అనేది బిగినింగ్ ఆఫ్ the H అనే letter beginning of the sentence and Sunday ఇది వీక్ అంటే వారం. సో హెచ్ని మనం క్యాపిటల్ లెటర్స్లో రాస్తాం. And Sunday first letter Sunday సండేలో yes first letter కాబట్టి ఎస్ని క్యాపిటల్ లెటర్స్లో రాస్తాం.
Fourth one, Jason lives in Thompson Avenue. Jason అన్నది పర్సన్ పేరు. సో జేని మనం క్యాపిటల్ లెటర్స్లో రాస్తాం. And it is also the beginning of the sentence. So first letter J కాబట్టి క్యాపిటల్ లెటర్స్లో రాస్తాం. టీ థామ్సన్, థామ్సన్ అన్నది ప్లేస్ పేరు. సో టీని ఫస్ట్ టీ ఫస్ట్ లెటర్ కాబట్టి టీని క్యాపిటల్ లెటర్స్లో రాస్తాం. January is the first month of the year. ఇక్కడ జే సెంటెన్స్లో first letter and January is also సంవత్సరంలో ఒక నెల. సో మనం జేని క్యాపిటల్ లెటర్లో రాస్తాం. Thank you so much friends for supporting us.